టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో ఎమ్మెల్యే టిక్కెట్ల విషయంలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుందని జిల్లాలోని వివిధ కాపు సంఘాలు ఏకతాటి మీదకు వచ్చి నిరసనలు వ్యక్తం చేశాయి. పదిహేడు అసెంబ్లీ స్థానాలలో కేవలం ఒకటి మాత్రమే కాపులకు ఇచ్చారని, మరో స్థానాన్ని ప్రకటించకపోతే కాపుల ఓటు బ్యాంకు కూటమికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయని హెచ్చరించారు. మరిన్ని వివరాలు గుంటూరు నుంచి మా సీనియర్ జర్నలిస్ట్ బ్రహ్మనాయుడు అందిస్తారు.
ప్రస్తుతం మనం గుంటూరు నగరంలో ఉన్నాం. అయితే ఇక్కడ కనుక చూస్తే కాపు నాయకులు అందరూ కలిసి కూడా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ విలేకరుల సమావేశానికి సంబంధించి ప్రధాన ఉద్దేశంగా కనుక చూస్తే ఉమ్మడి గుంటూరు జిల్లాకి సంబంధించి అనేకమైనటువంటి సీట్లు, దాదాపు ఉమ్మడి గుంటూరు జిల్లాలో పదిహేడు అసెంబ్లీ స్థానాలు ఉంటే మూడు రిజర్వ్డ్ కాగా మిగతా పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో కేవలం కాపులకి ఒక్క స్థానాన్ని మాత్రమే కేటాయిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో గత కొన్ని నెలల నుంచి కూడా ఇక్కడైతే ఒక పెద్ద ఎత్తున ఉద్యమంలా జరుగుతూ ఉంది గుంటూరుకు సంబంధించి. అయితే ఆ ఉద్యమం చివరి దశకు వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే జనసేన పార్టీ, బీజేపీ, టీడీపీ మూడు కలిసి కూడా ఎన్నికలకు వెళ్తున్న తరుణంలో కేవలం నరసరావుపేట పార్లమెంట్ కింద మాత్రమే సీట్ కేటాయిస్తున్నారు. గుంటూరు పార్లమెంట్ కింద కనీసం కాపులకు ఒక సీట్ కూడా లేనటువంటి పరిస్థితి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుక చూస్తే దాదాపు నాలుగు స్థానాలను ఇక్కడ కేటాయిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. సో దీనికి సంబంధించి ఇక్కడ కాపు నాయకులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సమావేశాన్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా తక్షణమే మాకు న్యాయం జరగాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇటు జనసేన అధినేతను సైతం కూడా వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. పెద్దన్న పాత్ర పోషించమని చెప్పినప్పటికీ కూడా కాపుల్ని వీరందరూ కూడా జనసేన అధినేత మాటను గౌరవించి తెలుగుదేశంతో కలిసి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలుపుకి మేమందరం కూడా కృషి చేస్తున్న తరుణంలో మాకు మా సామాజిక వర్గానికి టికెట్ల విషయంలో పూర్తిగా అన్యాయం జరుగుతూ ఉంది. రాజకీయంగా కాపుల్ని ఎలిమినేట్ చేసేటువంటి ఒక ప్రక్రియ చాప కింద నీరులా జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు గ్రహించాలి. గ్రహించి ఖచ్చితంగా ఇక్కడ వెంటనే ఉమ్మడి గుంటూరు జిల్లాలో కాపులకి ఖచ్చితంగా రెండు స్థానాలను ఖచ్చితంగా కేటాయించాలని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ మనతో కాపు నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, మీ పేరు
నా పేరు మారుతి కిషోర్ అండి, కొప్పరాజు మారుతి కిషోర్.
ఏంటి? మారుతి గారు, మీ డిమాండ్ ఏంటి అసలు?
మా డిమాండ్ ఏం లేదండి. ఈరోజు గుంటూరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో సుమారు ఆరు లక్షల ఓట్ పైచిలుకు కాపు ఓట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ ఓన్లీ పల్నాడు జిల్లాకు సంబంధించి ఒక ఎంఏ ఎమ్మెల్యే సీటు మాత్రమే కేటాయించడం జరిగింది. అలాగే గుంటూరు పార్లమెంటుకి సంబంధించి కానీ బాపట్ల పార్లమెంటుకి సంబంధించి కానీ ఎటువంటి సీటు కేటాయించిన పరిస్థితి కాపుల్లో ఈరోజు చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఇవాళ గుంటూరు పార్లమెంట్లో సుమారుగా రెండు లక్షల యాభై ఓట్ల పైచిలుకు కాపు ఓట్లు ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ మాట సందర్భంగా కానివ్వండి, తెలుగుదేశం మీద అధినేత చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానంతో కానివ్వండి, ఇవాళ ఉమ్మడి ఈ యొక్క మ్యా మూడు పార్టీల కలయికని అందరూ కూడా ఏకీభవించి దాన్ని గెలిపించడానికి అందరూ సంసిద్ధంగా ఉన్నారు. కానీ మాకున్న హక్కుని మేము పోగొట్టుకోవడానికి ఎటువంటి పరిస్థితులు కూడా సంసిద్ధంగా లేవని కూడా ఈ మీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఓట్లు మావి, సీట్లు ఇంకోరి అనే నినాదాన్ని ప్రజల్లోకి వెళ్ళకముందే ఈ కా ఈ పార్టీ పెద్దలందరూ కూడా మరొకసారి పునరాలోచించుకొని ఈ గుంటూరు పార్లమెంట్లో ఒక సీటుని కనీసం జనసేన కానివ్వండి, తెలుగుదేశం కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఈ మూడు పార్టీలో గుంటూరు పార్లమెంట్లో కానీ బాపట్ల పార్లమెంట్లో కానీ కనీసం ఒక్కొక్క సీటు అయినా కేటాయించడం అనేది ధర్మమని ఈ పార్టీ పెద్దలందరూ కూడా మేము గుంటూరు జిల్లా కాపు సంఘం తరపున మేము కోరుకుంటా ఉన్నాం. వివిధ పార్టీలకు సంబంధించిన మనుషులు ఇక్కడ ఉన్నారు. మరి అలాగే ఇవాళ ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీ పార్టీ ఇవాళ సుమారుగా నాలుగు టికెట్లు, ఒక ఎంపీ టికెట్ కూడా కేటాయించడం జరిగింది. మరి ఎదుటి పార్టీ వాళ్ళు అలా సీట్లు కేటాయిస్తూ ఉంటే కనీసం ఒక సీటుతో, అది కూడా వే పల్నాడు జిల్లాలో గుంటూరు హెడ్ క్వార్టర్లో ఎటువంటి సీట్లు లేకుండా, ఎందుకంటే హెడ్ క్వార్టర్లోనే కాపులు అనేక మంది సమీకృతమై ఉన్నారు, వివిధ వ్యాపారాల్లో ఉన్నారు, వ్యవసాయంలో ఉన్నారు, అలాగే చిన్న చిన్న కార్మికులుగా ఉన్నారు, అనేక వృత్తుల్లో ఉన్నారు. వీళ్ళందరికీ కూడా న్యాయం జరగాలి అంటే ఇక్కడ సరైన వ్యక్తి ఉంటేనే జరుగుతుంది అనేది మా ఉద్దేశం. ఈ పార్టీ పెద్దలందరూ చంద్రబాబు నాయుడు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, జనసేన అధినేత మరి పవన్ కళ్యాణ్ కానీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు మనం చెప్పారు మేము <clears throat> sacrifice చేయాలి, మనం సాక్రిఫై చేసి సాధించుకోవాలని, సాక్రిఫై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కనీసం దామాషా ప్రకారం రావాల్సిన సీట్లు కూడా మనం ప్రయత్నించుకోలేకపోతే, సాధించుకోలేకపోతే మా ఓట్లు కేవలం ఒకే పార్టీకి ఇచ్చి ఆ పార్టీకి సంబంధించిన కులాన్ని మరి ఎమ్మెల్యేలుగా చేయడానికి అది ఎంతవరకు న్యాయం అనేది చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అలాగే బీజేపీ పెద్దలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా ఈ మీ మీడియా ముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, మీ పేరు?
నా పేరు రంగిశెట్టి భాస్కర్రావు అండి.
నేను భాస్కర్ గారు, ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి? దాదాపు మూడు నెలల నుంచి కూడా ఇక్కడ గుంటూరు నగరంలో కాపులకు సంబంధించి జనాభా దామాషా ప్రకారం మా ఓట్లు మా సీట్లు కార్యక్రమాలు చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఎవరన్నా నాయకులు ఏ పార్టీ అధినేతలను స్పందించారా?
ఎవరు స్పందించలేదండి. యాక్చువల్లీ దాదాపు ఒక పదివేల మందితో కలిసి, కాపు నాయకులతో కలిసి ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసామండి వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో. కానీ ఇప్పటి వరకు కూడా ఏ పార్టీ నుంచి కూడా సరైన స్పందన అనేది ఇంతవరకు లేదండి. వాస్తవంగా చెప్పాలంటే ఇంతకుముందు కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలు ఉన్నప్పుడే గుంటూరు జిల్లాలో ఐదు సీట్ల వరకు కేటాయించేవాళ్ళు. జనసేన పార్టీ పోటీ చేస్తున్న తరుణంలో ఇరవై ఒక్క సీట్లు, అతి తక్కువ సీట్లు ఇవ్వడం కాకుండా దాంతో ప్రకారంగా మనకి ఒక ఎమ్మెల్యే సీట్ కూడా కేటాయించకపోవడం చాలా బాధాకరంగా ఉందండి. వాస్తవంగా ఇప్పుడు ఎవరికైనా కాపులకైనా కష్టం వస్తే కాపు నాయకుల దగ్గరికి వెళ్తారు. అట్లనే రాజకీయ పరంగా ఏ కాపు నాయకు దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ప్రతి ఒక్క గ్రామస్తులు కూడా కాపు నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నారు, ప్రతి ఒక్క కాపు నాయకుని కూడా. ఇప్పుడు రేపొద్దున ఒక పార్టీలో ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా, ఒక పని కావాలన్నా కానీ ఏ కాపు నాయకులకి వెళ్ళినా కానీ అసలు మనకి ఎవరైతే రాజకీయంగా మనకి ముందు అండగా ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళలేరు కదండి.
ఇక్కడ గ్రామ స్థాయి దగ్గర నుంచి కూడా జిల్లా స్థాయి దగ్గర వరకు ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయండి. కాపుల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు తీర్చుకోవడానికి ఎవరికైనా సరే రాజకీయ ప్రాబల్యం అనేది ఉండాలి వెనకాలనేది. అది ఎవరి దగ్గరికి వెళ్ళాలి? డేగల ప్రభాకర్ గారి దగ్గరికి వెళ్ళాలా, తులసి రామచంద్ర ప్రభు గారి దగ్గరికి వెళ్ళాలా, రాము గారి దగ్గరికి వెళ్ళాలా, లేదా శ్రీనివాస్ గారి దగ్గరికి వెళ్ళాలా, అమ్మ శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళాలా? ఏదో ఒక నాయకుడికి అనేది సీట్ అనేది కేటాయిస్తే ఏంటంటే వాళ్ళకి వాళ్ళ బాధలు చెప్పుకొని ఆ సమస్యలు తీర్చే విధంగా పోరాడుతూ ఉంటారండి. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే కన్నా లక్ష్మణ్ గారు అన్ని సమస్యలు తీర్చలేరుగా. ఆయన వాస్తవంగా పల్నాడు జిల్లా కింద వచ్చిందని సీటు, బాపట్ల కింద ఒక సీటు కూడా లేదు కాపులకి, ప్లస్ గుంటూరు కింద ఒక సీటు కూడా లేదు. వీటన్నింటినీ రాజకీయంగా కాపులు డెవలప్ అవ్వాలంటే ప్రతి జిల్లాకి ఒక సీటు అనేది కేటాయించాలండి మినిమం కాపులకి. అప్పుడే వాళ్ళ సమస్యలను తీర్చుకోవడానికి సరైన మార్గంగా మేము చూసుకుంటున్నామండి.
అంటే దాదాపు గత ప్రభుత్వంలో కూడా ముప్పై మందికి పైగా ఎమ్మెల్యేలు ఉన్నారు.
అవునండి
చివరికి జిల్లాకు ఒక్కటన్నా కేటాయించండి అని అర్థించే పరిస్థితికి వచ్చేసారు.
అవునండి వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ ఆదేశాల ప్రకారంగా ఆయన ఎవరైతే మనకి సపోర్ట్గా ఉంటారో, నా మాట వినండి ఒకసారికి మనకు సపోర్ట్గా ఉండంటే ఉంటామండి. కానీ ఏంటంటే ఈ సమస్యలు మొత్తం కూడా ప్రతి ఒక్క ఏ ఒక్క నాయకుడు కూడా తీర్చలేడు అనమాట. ప్రతి జిల్లాలో సమస్యలు ఉంటాయి. ఆ సమస్య తీర్చడానికి ఎవరు పెద్దన పాత్ర పోషించాలి? మీరు ఒక ప్రతి ఒక్కరు పెద్దన పాత్ర పాత్ర పోషించి ముందుకెళ్తూ ఉంటాం. రేపొద్దున ఈ గ్రామస్తులకి, కాపు నాయకులకి, చిన్న చిన్న నాయకులకి ఉన్న సమస్యలు, లో లోకల్లో ఉన్న సమస్యలు ఉంటాయి. వాళ్ళకి ఎవరు పెద్దన పాత్ర పోషిస్తారు అనే క్వశ్చన్ అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నారండి. బయటికి వెళ్తే ఏంటంటే ఏంటి పవన్ కళ్యాణ్ ఇలా చేశాడు, తక్కువ సీట్లు తీసుకుంటున్నాడు. అది కాకుండా రేపొద్దున సమస్య వస్తే ఏ కన్నా లక్ష్మణ్ దగ్గరికి అంటే పల్నాడు జిల్లా వాళ్ళు వెళ్తారు, గుంటూరు జిల్లాలో ఎవరి దగ్గరికి వెళ్తారు, బాపట్ల జిల్లాలో ఎవరి దగ్గరికి వెళ్తారు? ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా క్వశ్చన్ అనేది గ్రామస్తులు మనం ఓట్లు మన పవన్ కళ్యాణ్కి ఓట్లు ఏమని చెప్పి అడుగుతుంటే ఈ క్వశ్చన్ అనేది రేజ్ చేస్తున్నారండి. దానికి సరైన సమాధానం అనేది మా దగ్గర ఉండట్లేదు అనమాట.
సార్ మీ పేరు?
నా పేరు అమ్మా శ్రీనివాస నాయుడు అండి, రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్.
సో మొత్తానికి మా ఓట్లు మా సీట్లు వచ్చే పరిస్థితి ఉందా? మీ సీట్లు మీకు
అది లేకే ఈ రోజున ఈ మీటింగ్ అండి. ఇది మూడో మీటింగ్, నాలుగో మీటింగ్. గుంటూరు జిల్లాలో ఎక్కడా కూడా ఏ నియోజకవర్గంలో కూడా ఈ విధంగా కాపులు బయటకు వచ్చి ఎక్కడా కూడా మీటింగ్ పెట్టింది లేదు. కారణం ఏంటంటే ఇక్కడ ఉమ్మడి జిల్లాలో ఒకే ఒక్క సీట్ ఇచ్చారు సత్తెనపల్లి. అది కూడా ఈ కొన్ని ఉంటే బాగుంటుంది అనేది మా ఆలోచన. ఎందుకంటే ఎటు ఇచ్చారు, ఒకటే ఇచ్చారు, దాని గురించి కూడా మేము బాధపడుతున్నాం.
మళ్ళీ ఇచ్చామని చెప్పుకుంటారా?
మళ్ళీ ఇచ్చామని చెప్పుకుంటున్నారు కాబట్టి ఆ ఒకటి కూడా ఈకుండా ఉంటే హ్యాపీగా ఉంటాము. ఇళ్ళ ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఓటేయకుండా చక్కగా మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వచ్చే విధంగా అందరూ కూడా నిర్ణయం తీసుకుంటున్నారు. కాపుల్లో వాళ్ళకి తెలియట్లా అనుకుంటున్నారు, ఒక పవన్ కళ్యాణ్ ఒక్కడే వస్తే అంతా మారిపోయిద్ది, జాతి మొత్తం వచ్చేస్తుంది అనుకుంటున్నారండి. సీట్లు ఇవ్వకుండా ఏ విధంగా వస్తామండి? తమాషా ప్రకారం మీరు మైనార్టీలకు ఇస్తున్నారు, హిందువులకి ఇస్తున్నారు, క్రిస్టియన్స్ ప్రతి ఒక్కరికి ఇస్తున్నారు, బీసీలకు ఇస్తున్నారు. మరి మమ్మల్ని ఎందుకు దూరం పెడుతున్నారు? ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ రోజు వరకు అది సిపిఐ రాని, సిపిఎం రామని రాని, బీజేపీ రాని, ఎవరు వచ్చినా కానీ తమాషా ప్రకారం మాకు ప్రతి అసెంబ్లీలో కూడా ఇరవై ఐదు ఇరవై ఏడు సీట్లు కంపల్సరీ ఉంటున్నాయి, నాలుగైదు మినిస్టర్లు ఉంటున్నాయి. మరీ ఈ సంవత్సరమే మరి ఎందుకు ఇలా జరుగుతుందో ఈ కక్ష సాధింపు చర్య అర్థం కావట్లేదు. లేదంటే మరి నైతికంగా ఎందుకు మమ్మల్ని దూరంగా పెడుతున్నారు, మళ్ళీ ప్రేమనే నటిస్తున్నారు, సీట్లు ఏమో దూరంగా పెడుతున్నారు. ఇప్పుడు వరకు వాళ్ళు నూట ఇరవై చిల్లర ఎన్నో టీడీపీ వాళ్ళు అనౌన్స్ చేస్తే దాంట్లో మాకు ఇచ్చింది జనసేన కానీ టీడీపీ కానీ ఎనిమిది సీట్లు. మరి పక్కన వైసీపీ వాళ్ళు ఇప్పుడు వరకు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఇచ్చారు, ఇంకా ఆరు కూడా పూర్తి చేస్తాం నలభై ఇస్తాం అంటున్నారు. అప్పుడు మేము ఎవరికి ఓటేయాలి అసలు? మేము ఎవరిని గౌరవించాలో, ఎవరిని ప్రేమించాలో, ఎవరిని దగ్గరికి తీసుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి అవుతుంది కాపులది ఇక్కడ.
సో టీడీపీ జనసేన బీజేపీ కూటమిని అభ్యర్థిస్తామన్నారా, దయచేసి మా సీట్లు మాకు ఇవ్వండి అని?
మేము అభ్యర్థి అభ్యర్థిస్తున్నామండి. నిజంగా చాలా చాలా బాధగా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు యొక్క పరిస్థితి. ఎక్కడా లేని విధంగా ఈ ఈ ఎలక్షన్లోనే మరి ఇంకా రేపొద్దున యాభై అరవై సీట్లు ఉన్నాయి, దాంట్లో కూడా ఇస్తారా ఈరా అనేది కూడా కనబడతలే. ఇక్కడ దరిదాపుల్లో కూడా కనబడతల్లా. అంటే ఎందుకు ఇలా చేస్తున్నారు, కాపుల్ని ఎందుకు దూరం చేస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. ఇక్కడ అటు టీడీపీకి దూరం చేస్తున్నారు, అటు జనసేనకి దూరం చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఆటోమేటిక్గా వైసీపీకి ప్రయాణం చేస్తున్నారు. మరి ఎమ్మెల్యే నాయకుడు ఉన్నప్పుడు కార్యకర్తలు అటే వెళ్తారు కదా, మరి ఎందుకని మాకు ఇవ్వట్లేదని మేము అడుగుతున్నాం. ఇక్కడ అసలు అడగాల్సిన పని ఏంటి? తమాషా ప్రకారం మీరే సీట్లు పంపకం చేస్తున్నారు, మళ్ళీ మేము మీటింగులు పెట్టి మిమ్మల్ని అడుగుతున్నాం అంటే అంత దూరం ఎందుకు తెచ్చుకుంటున్నారు అనేది అర్థం కావట్లేదండి.
సార్ మీ పేరు?
నా పేరు మేకల బాబురావు అండి.
బాబురావు గారు, ఏంటి మీ ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటి?
డిమాండ్ ఏముందండి, ఇప్పుడు మాకు కాపులు తమాషా ప్రకారం ఎవరైతే మొత్తం స్టేట్ మీద మేము ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నామండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి కాపులకి ఎన్ని సీట్లు ఇచ్చారు? అట్టాగే మాది గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లాలో ఒక్క సీట్ ఇచ్చారు ఉమ్మడి గుంటూరు జిల్లాలో, అది కూడా నర్సాపేట పార్లమెంటు. గుంటూరు గుంటూరు జిల్లా పార్లమెంట్లో దరిదాపు రెండు లక్షల యాభై వేల నుంచి రెండు లక్షల డెబ్బై వేల మంది కాపులు ఉన్నారు. అట్టాగే ఇప్పుడు దీనికి ఏడు కా ఏడు కాన్స్టిట్యున్సీలు, ఏడు కాన్స్టిట్యున్సీల్లో అసలు మాకెన్ని ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎన్నికి ఇచ్చారు, మాకెందుకు ఇవ్వలేదు ఇంతవరకు? ఇన్ని సీట్లు ప్రకటించారు, మేమేం అన్యాయం చేసాం? మేము మీరు చెప్పినట్టు, మేము పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మేము రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి టీడీపీ అమ్మటే తిరుగుతున్నాం. మేము మేము టీడీపీ అమ్మటే తిరుగుతుంటే మీరు మేము రేపు ఓట్లు వెళ్ళి అడగాలంటే ఏం మొహం మీరు పెట్టుకొని అడుగుతాం? మీకు ఎన్ని సీట్లు ఇచ్చారు ఈ పార్లమెంట్లో అడిగితే మేమేం చెప్పాలి కాపులకి? మేము ఓట్లు అడగాలంటే కనీసం ఇక్కడ ఇచ్చారు, గుంటూరు ఈస్ట్ ఇచ్చారో వెస్ట్ ఇచ్చారో పలానా చోట ఇచ్చారని చెప్పుకోవాలి కదా. ఇంతమంది ఉన్నప్పుడు మాకు సీట్లు ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఎన్ని సీట్లు ఇస్తున్నారో మీరే అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవం ఉంది, పవన్ కళ్యాణ్ గారు అంటే గౌరవం ఉంది, మోడీ గారు అంటే గౌరవం ఉంది మాకు. వాళ్ళు చెప్పినట్టు వింటున్నాం. కానీ మా ప్రార్థన అనేది వాళ్ళు కూడా ఇన్ని అభ్యర్థి మేము వీళ్ళు ఇట్ట ఈ విధంగా ఉన్నారు, వీళ్ళకి సీట్ ఇవ్వడం అనేది ధర్మం, ఈస్ట్ కానీ వెస్ట్ కానీ అనేది వాళ్ళకు ఉండాలి కదా.
మేమైతే వాళ్ళకి వెళ్ళి ఉన్నాము, ఇప్పుడు కూడా ఉన్నాము, వాళ్ళు అంటే ఉంటాం. పవన్ కళ్యాణ్ ఏది చెప్తే చేస్తాం మేము. కానీ మాకేందంటే న్యాయం చేయమని కోరుతున్నాం. గుంటూరు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ ఒక సీట్ ఇవ్వమని అడుగుతున్నాం. ఒకటి కంపల్సరీగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. వాళ్ళు ఇస్తారని కూడా మేము ఆశపడుతున్నాం. అది వాళ్ళు ఇవ్వటం కూడా ధర్మం, ఇవ్వాల ధర్మం అండి వాళ్ళది.
ఇవ్వకపోతే
ఎందుకు ఇవ్వరు? ఇవ్వాలి వాళ్ళు. ఇంతమంది కాపులు ఉన్నప్పుడు రెండు లక్షల డెబ్బై వేలు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు ఎందుకు ఎవరు? మిగతా వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని సీట్లు ఇచ్చారు, మాకెందుకు ఎవరు చెప్పండి సార్? ఎందుకు ఎవరు మాకెందుకు ఎవరు? మేమేం అన్యాయం చేసాం వాళ్ళకి? మేము రెండు వేల పద్నాలుగు నుంచి టీడీ అమ్మటే టీడీపీ అమ్మటే తిరుగుతున్నాంగా మేము మేము ఎక్కడికి డైవర్ట్ అవ్వలేదుగా. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు రెండు వేల పద్నాలుగులో మనం ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత వీరికి వెళ్ళి మనం ఉండాలి, వీరికి వెళ్ళి ఉంటేనే మనకు న్యాయం జరిగిద్ది, రాష్ట్రానికి న్యాయం జరిగిద్ది అని చెప్పినప్పుడు అక్కడి నుంచి ఇప్పుడు దాకా నడుస్తూనే ఉన్నాం. కానీ మాకు నమ్మకం ఉంది, ప్రజెంట్ ఈ టైం దాకా కూడా మాకు నమ్మకం ఉంది ఇస్తారని. ఆ నమ్మకాన్ని వాళ్ళు వమ్ము చేయకుండా మాకు సీటు ఇస్తారని మేమైతే హండ్రెడ్ పర్సెంట్ ఆశతో ఉన్నాం. ఉమ్మడి పొత్తులో బీజేపీ, జనసేన, టీడీపీ.
సార్ మీ పేరు?
నా పేరు లక్ష్మణరావు అండి. నేను పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడుకి స్టేట్ ప్రెసిడెంట్ని. ఇవాళ ఈ యొక్క దీనిలో మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఉమ్మడి గుంటూరు జిల్లాలో దాదాపుగా ఎనిమిది లక్షల మంది ఉన్నటువంటి కాపులకు ఒక్క సీటు కేటాయించడం అంటే చాలా బాధాకరమైన విషయం. అలాగనే ఇవాళ ఓన్లీ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గంలో చూస్తే ఇవాళ దగ్గర దగ్గర రెండు లక్షల డెబ్బై వేల ఓటింగ్ కలిగి ఒక్క సీటు కూడా కేటాయించకపోవటం ఇంతవరకు చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో మాకు గుంటూరు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ మాకు కంపల్సరీగా ఒక సీటు కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు పెద్దన్న పాత్ర వహించమన్నారు. ఆయన పెద్దన్న పాత్ర వహించమన్నారని యాభై సీట్ల నుంచి ముప్పై సీట్లకి, ముప్పై సీట్ల నుంచి ఇరవై ఒక్క సీట్లకి తగ్గాం. కానీ కాపులు కూడా ఇంకా తగ్గి ఇంకా ఉండాలంటే మాత్రం అది మా వల్ల కావట్లేదు. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారు గట్టిగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని పీవీఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున కోరుతున్నాం.
సార్ మీ పేరు?
నా పేరు రాచా మల్లికార్జునరావు అండి, సోషల్ వర్కర్ని, కరోనా వారియర్ని. గుంటూరు జిల్లాలో కరోనా లాక్డౌన్ అప్పుడు రెండో రోజు నుంచే రేత్రింబౌళ్ళు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయడం అనేది జరిగింది. ఈ రోజున గుంటూరు సిటీలో ఉన్నటువంటి కాపులు చాలామంది గతంలో కన్నా లక్ష్మీనారాయణ గారు ఆయన మినిస్టర్లు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో మేము వెళ్ళి అడిగితే ఇక్కడ ఈయన పని చేయకపోతే వేరే మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, గోదావరి జిల్లాలో మినిస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ జిల్లా వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పడం చెప్పడం జరిగింది. ఈ రోజున మరి పవన్ కళ్యాణ్ గారు వారు చెప్పినట్టుగా వారి వెమ్మటే మరి ఏకైక వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు ఆనాడు పార్టీ కూడా పెట్టలేకపోయారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పదిహేను సంవత్సరాలుగా పార్టీని పెట్టి దాన్ని పట్టుకొని ఎట్టైనా పైకి తీసుకురావాలని ప్రయత్నంలో భాగంగా ఆయన బీజేపీ తోటి అదేవిధంగా టీడీపీ తోటి కలవటం అనేది అందరూ హర్షిస్తారు. కానీ పవర్ షేరింగ్ లేకుండా మరీ దారుణంగా తక్కువ సీట్లు ఇవ్వడం అనేది కూడా చాలా బాధాకరమైన విషయం. అయినా కానీ ప్రజలందరూ కూడా ఆయన వెంబటే ఉండాలనే ఆలోచనలతో ఉన్నారు. కనీసం జిల్లాకి ఒక సీటన్నా గుంటూరు జిల్లాలో, గుంటూరు టౌన్లో కరోనా టైంలో కానీ మిగతా టైంలో కానీ ఈ రాష్ట్రంలో ఎక్కువగా క్రైసిస్ ఉన్న టైంలో ఎక్కువ శాతం అన్ని అన్ని డిపార్ట్మెంట్లో అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి కాపులు, మధ్యతరగతి వాళ్ళు ముందుకు వచ్చి ప్రజాసేవ చేయడం అనేది జరిగింది. ఇది గుర్తించాలి ప్రజలందరూ కాదు, పవన్ కళ్యాణ్ గారు గారు కానీ, అదేవిధంగా మన బీజేపీ వాళ్ళు కానీ, పురంధేశ్వరి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారిని గమనించాలి. అంతేకాకుండా Guntur one town two town నలభై వేల మెజారిటీ ఉంది, వన్ టౌన్కు నలభై ఉంది, టూ టౌన్కు నలభై వేల మెజారిటీ కాపులు ఉన్నారు. ఈ కాపులు కరోనా క్రైసిస్ టైంలో కూడా ప్రజలకు అందుబాటులో అమ్మ ట్రస్ట్ వాళ్ళతో ఉండి కూడా సహాయ సహకారాలు అందించి ప్రజలకు సేవ చేసినటువంటి వాళ్ళు కాపులు. ఉన్నటువంటి కాపులు వాళ్ళు సంపాదన కోసం బతకట్లేదు, సేవ కోసమే బతుకుతున్నారని చెప్పి ప్రజలు గుర్తించాలి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు గుర్తించాలి. దయచేసి నేను అడిగేది ఏంటంటే, మా గుంటూరు ఈ జిల్లాలో, ఈ జిల్లా మొత్తంలో ఏ ఒక్క నాయకుడైనా కానీ ముందుకు వచ్చి ఆ నాయకుడు కనుక మాకు ఉంటే మేము మా సమస్యలు కానీ, లేదా మా దగ్గర మా తోడుగా ఉన్నటువంటి కింద తరగతి మా సహోద్యోగులు, మాతో పాటు తిరిగేటువంటి అనేక కులాల వాళ్ళందరూ మమ్మల్ని అడుగుతుంటారు, అన్నా ఈ సమస్య వచ్చింది ఏం చేయాలని, మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలని అగమ్యగోచరంలో పడిపోయే దిశగా ముందుకెళ్ళకూడదని చెప్పి తెలియజేస్తూ, దయచేసి పవన్ కళ్యాణ్ గారి వెంబటే ఉంటారు కాపులు, తప్పనిసరిగా ఈ ఒక్కసారి అవకాశం ఇస్తున్నారు. ఆ అవకాశాన్ని ఆయన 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 ఇచ్చిన అవకాశాన్ని మిగతా పార్టీలు చేతగానితనంగా తీసుకొని ఈ విధంగా చేయడం కడు శోచనీయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి గుంటూరు టౌన్కి కనీసం ఒక మంచి వాళ్ళని ఒక రెండు సీట్లు రెండు సీట్లు పైన ఒక్క సీట్ అన్న ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రార్థన కూడా చేస్తున్నానని చెప్పి తెలియజేస్తున్నాను. జై హింద్.
ప్రార్థన ఎవరు చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారికా, చంద్రబాబు గారికా, లేకపోతే మోదీ గారికా?
భగ భగ పవన్ కళ్యాణ్ వాళ్ళందరూ మనసు మారి మంచి వ్యక్తులకి, కాపులు సేవ చేసే వ్యక్తులకి, మంచి వ్యక్తులు ఉన్నటువంటి ఈ గుంటూరు జిల్లాకి ఒక సీటు ఇవ్వవలసిందిగా కోరుచు భగవంతుణ్ణి వాళ్ళని కూడా ప్రార్థిస్తున్నాను.
పేరు?
నా పేరు ఎర్రగోపు నాగేశ్వరరావు అండి. నేను మిర్యాల వెంకటరావు గారు రాష్ట్ర కాపునాడు ఉపాధ్యక్షుడు. నేను
సో నాగేశ్వరరావు గారు, ఇక్కడ గుంటూరు జిల్లా కాపు నాయకుల సమావేశం, విలేకరుల సమావేశం యొక్క ప్రధానమైనటువంటి అజెండా ఏంటి?
ఇవాళ ఈ గుంటూరు జిల్లా కాపులు కాపు నా కాపునాడు నాలుగు నాలుగు ఐదు ఉండే మొత్తం జేఏసీగా ఏర్పడి ఇవాళ మీటింగ్ ఏర్పడిన కారణం ఏంటంటే, ప్రధాన ధ్యేయం ఏంటంటే, ఫస్ట్ తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ఏర్పడటానికి కీలక పాత్ర వహించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసేటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమం ఒకటి. తర్వాత దాంట్లో భాగంగానే కాపు సామాజిక వర్గంలో కా ఈ కాపుల యొక్క ప్రాధాన్యత కొంచెం తగ్గిందని మా కాపులందరూ భావిస్తున్న తరుణంలో మేము కూడా ఒకసారి దీన్ని మా డిమాండ్గా కానీ మా రిక్వెస్ట్గా కానీ ఆ మూడు పార్టీలకి బీజేపీ, జనతా బీజేపీ, జనసేన, టీడీపీకి తెలియపరచాలని ఒక సదుద్దేశంతో మేము ఇవాళ ఏర్పడటం జరిగింది. ఏదంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి మూడు పార్లమెంట్లు బాపట్ల, గుంటూరు, నర్సాపేట. అయితే నర్సాపేట పార్లమెంట్లో కన్నా లక్ష్మణ సత్తెనపల్లి ఇన్ఛార్జికి ఇచ్చారు, సంతోషం. అదే దామాషా ప్రకారం కూడా దాదాపు గుంటూరు పార్లమెంట్లో రెండు లక్షల యాభై వేల పైచీలకు ఉండే కాపు సామాజిక వర్గానికి ఇంతవరకు ఒక సీటు కూడా కేటాయించాల. మిగిలిన రెండే రెండు, ఒకటి గుంటూరు వెస్ట్, గుంటూరు ఈస్ట్. ఈ రెండిట్లో ఏదో ఒక సీటు దామాషా ప్రకారం ఒక సీటు ఇచ్చినట్టయితే ఈ రెండు లక్షల యాభై మంది యాభై వేల మంది కూడా వారి యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి అవకాశం ఉంది. ఏ పార్టీ అయినా సరే, తెలుగుదేశం, జనసేన, ఏదో బీజేపీ, ఎవరికి ఇచ్చినా ఎవరికి కోటాలో వచ్చినా సరే వాళ్ళు బీజేపీ వాళ్ళు కాపు సామాజిక వర్గాన్ని ఇవ్వాల్సిందిగా మేమైతే వాళ్ళని కోరుతున్నాం.
సో కూటమిలో అంటే బీజేపీ పోటీ చేయని ఇక్కడ, లేకపోతే టీడీపీ అభ్యర్థి పోటీ చేయని, జనసేన కేటాయించింది. కానీ కాపు సామాజిక వర్గం చెందిన వారికే ఈ గుంటూరు వన్ కానీ టూ కానీ టికెట్ ఇవ్వమంటారు.
అయితే ఆ కాపు సామాజిక వర్గం సాటిస్ఫై అవుతారు. అది ఇప్పుడు దాకా ఇప్పుడు దాకా ఒక ఒక సామాజిక వర్గం చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వం అణిచివేత ధోరణిలో మాకు సామాజిక వర్గం అణిచిబడి అణగబడి ఉంది.
అంటే ఈ పార్లమెంట్లో లేదు కాబట్టి.
కాబట్టి ఇవాళ ఈ మూడు మూడు పార్టీల కూటమి ఏర్పాటు చేయడంలో పవన్ కళ్యాణ్ గారు కీలక పాత్ర వహించారు. చాలా సంతోషం ఉంది, మేము దానికి చాలా ఆనందపడుతున్నాం. కానీ ఒక సీట్ ఇస్తే ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక కాపు సామాజిక వర్గం చెందినటువంటి ఒక ఎమ్మెల్యే ఉన్నాడనేది అందరూ హర్షిస్తారు. కాబట్టి ఈ మూడు పార్టీలు ఆలోచించి ఈ మూడు పార్టీలు ఏదో పార్టీకి మీ మీ ఈక్వేషన్లను బట్టి మేము ఈ ఈక్వేషన్లు చూసుకొని ఒక సీటు ఏ పార్టీ కేటాయించినా ఆ పార్టీ వాళ్ళు కాపు సామాజిక కేటాయిస్తే బాగుంటుంది అనేది మా మా ఐదు జే ఐదు కాపునాళ్ళ యొక్క జేఏసీ యొక్క సదుద్దేశం అది.